Hello all, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. మీరు ఎలా ఉన్నారో కమెంట్ సెక్షన్లో షేర్ చేయండి. ఈ వ్లాగ్ వచ్చేసి అనన్య birthday రోజు తీసిన వ్లాగ్. అనన్య birthday రోజు మేము ఎలా సెలబ్రేట్ చేశామో మీ అందరు కూడా ఈ వ్లాగ్లో చూపిస్తాను. అంతకంటే ముందు మీరేం చేయాలో తెలుసు కదా. ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ పక్కనే బెల్ సింబల్ ఉంటుంది, దాన్ని ప్రెస్ చేయండి. సో నేను ఎప్పుడు న్యూ వ్లాగ్ పోస్ట్ చేయగానే మీకు అయితే నోటిఫికేషన్ అయితే వస్తుంది. అనన్య birthday రోజు ఎంతమంది రెడీ చేస్తున్నారు చూడండి. నేనైతే హెయిర్ స్టైల్ వేశాను. మా మమ్మీకి హెయిర్ స్టైల్ రావని చెప్పేసి నేనే హెయిర్ స్టైల్ చిన్నగా చెయ్యి లేవకపోయినా కొంచెం ట్రై చేసి అయితే వేశాను. సో చాలా బాగా వచ్చింది హెయిర్ స్టైల్ అయితే. ఇక్కడ అనిల్ ఏమో లిప్స్టిక్ పెడుతున్నాడు అండ్ సహస్రానేమో ఐలైనర్ ఇవన్నీ అయితే పెడుతుంది. తనకి రెడీ చేస్తుంది స్కూల్కి పంపడానికి. స్కూల్లో మేమైతే పీనట్ లడ్డూస్ అయితే పంచాము. టీచర్స్కి పెన్స్, స్టూడెంట్స్కి పెన్సిల్స్ అండ్ పీనట్ లడ్డూస్ అయితే పంచాము స్కూల్లో ఇవ్వడానికి. స్కూల్లో కూడా చాలా బాగా సెలబ్రేట్ చేశారు తన birthday. నేనైతే షార్ట్స్లో పోస్ట్ చేస్తాను చూడండి. తప్పక మన ఛానల్ని అయితే విజిట్ చేయండి, లైక్ చేయండి, నచ్చితే అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. సో ఇక్కడ లాస్ట్లో స్కూల్ నుండి వచ్చిన తర్వాత కాసేపు రెస్ట్ తీసుకుంది. డ్రెస్ అయితే విప్పేసి రెస్ట్ తీసుకున్న తర్వాత ఈవినింగ్ అయితే మేము డిన్నర్కి hotel కి వెళ్దాం అనుకున్నాం. అసలు ప్లాన్ మొత్తం రివర్స్ అయిపోయింది. అనన్య birthday రోజు మేమైతే చాలా ప్లాన్ చేసుకున్నాం అనాథాశ్రమంలో జరుపుదామని. బట్ నాకు యాక్సిడెంట్ అవ్వడం వలన ఇదంతా ప్లాన్ అంతా రివర్స్ అయిపోయింది. ఇలా ఇంట్లోనే సింపుల్గా చేసుకోవాల్సి వచ్చింది. సో ఇప్పుడైతే మేమైతే డిన్నర్కి అయితే hotel కి అయితే వచ్చేసాం. ఫ్యామిలీ అంతా కలిసి hotel లో మంచిగా డిన్నర్ అయితే చేసాము. ఆ తర్వాత ఇంటికి వచ్చిన తర్వాత cake కటింగ్ అయితే చేస్తున్నాము. hotel లో మేమైతే నూడిల్స్, చపాతీ, తందూరి రోటీ ఇవన్నీ అయితే తినేసాము. తిన్న తర్వాత ఇంటికి వచ్చిన తర్వాత మేమైతే cake కటింగ్ అయితే చేసుకున్నాము.
అను సరే.
కట్ చేయలే.
ఆల్రెడీ మేమైతే gifts అయితే తీసుకున్నాము.
అంటే కడి బేటా.
సో అవి దాచి పెట్టేసాము. ఆడికి అనన్య చాలాసార్లు అడుగుతుంది నా గిఫ్ట్ ఏది, గిఫ్ట్ ఏది అంటే మేము అస్సలు ఇవ్వలేము, ఇదే కేకే గిఫ్ట్ అని చెప్తున్నాము.
కట్ చేయి. నువ్వే దాని పెట్టు ఫస్ట్.
బట్ అస్సలు వినలేదు, అలిగి కూర్చుంది కాసేపు. సో తనని ప్యాంపరింగ్ చేసేసి అలా cake అయితే కట్ చేపించాము. సో సర్ప్రైజింగ్గా గిఫ్ట్ కూడా ఇచ్చాం. చాలా సర్ప్రైజింగ్గా ఫీల్ అయ్యారు.
మామకట్ట పెట్టవా? చిన్న మామకట్ట పెట్టవా?
మమ్మ ఇక్కడ రాలే. నీ పెట్టనా?
పెట్టు, చెల్ల పెట్టు.
ఏ నీ పెట్టను, ఇద్దరం పెట్టు.
గిఫ్ట్ వచ్చింది అనన్య, పెద్ద గిఫ్ట్ వచ్చింది.
అది ఫస్ట్ పెట్టు.
Happy birthday. Gift. Gift. అదే.
ఏం గిఫ్ట్ అది?
Best wishes, best wishes. ఒక చిన్నగా పెద్దది.
Happy birthday అనన్య.
గిఫ్ట్. అంటే చిన్నది ఓపెన్ చేద్దాం.
పడు. హ్యాపీ birthday అనన్య.
Open the gift. Daddy, open చేయనా?
ఆగు.
ఇగో ఇగో.
కొంచెం గిఫ్ట్ ఓపెన్ చేయాలి, కొంచెం.
కొంచెం కొంచెం పెట్టు.
Happy birthday.
పెద్దదానికి చిన్న గిఫ్టా? పెద్దదా?
హలో.
పెద్ద గిఫ్టా? చిన్నది ఎవరికి?
రెండు.
ఒకటి అక్కకి.
ఏలేమని అయితే పెట్టు.
ఏ
Thank you. ఇలేమో I am open. Open.
చెయ్యి.
సో
ఇది నాకు రాదు.
ఇక్కడ ఎంత ఇచ్చినావు?
దీపాలు.
ఒకరు అది ఓపెన్ చేయండి.
ఏ ఉందా? నేను ఓపెన్ చేస్తాను. డాడీ. వావ్! వావ్! ఇదేమి? ఓపెన్. వావ్! ఇదేం? ఫిష్ పట్టుకున్నాడు.
ఇగో.
Thank you. ఇదేంటి? ఇదేం?
ఏంటిది?
ఫిష్ పట్టుకున్నాడు.
ఫిష్ బాడీ మొన్న ఉండే కదనే.
ఫిష్ బోర్డు కాదు అది ప్రాబ్లం.
ఏంటిది?
ఏ అది డబల్ చెప్పు గల్లే.
డాడీ చెప్పు. డాడీ, ఇది కూడా. ఇది ఏమిది? అది తొత్తుతే ఒక్కొక్క తింటాయి. ఇది తొత్తుతే ఒక్కొక్క తింటాయి. నా బిడ్డ గిఫ్ట్కి. వావ్! ఇది ఓపెన్ చేద్దాం.
చూసారా వాళ్ళ కళ్ళల్లో ఎంత ఆనందం, పిల్లలు ఎంత ఆనందంగా ఉన్నారంటే చాలా హ్యాపీగా ఉన్నారు. 2 gifts తెచ్చాం కదా, ఈ హంగ్రీ ఫ్రాక్స్ ఒకటి తెచ్చాము అండ్ బబుల్స్ ఒకటి తెచ్చాము. సో బబుల్స్ అయితే చాలా ఎగ్జైటింగ్గా ఫీల్ అయ్యారు. అది బబుల్స్ వస్తుంటే ఇంకా చాలా ఎగ్జైటింగ్గా ఫీల్ అయ్యారు, చాలా హ్యాపీగా కూడా ఉన్నారు. ఇలా ఇంట్లోనే మేమైతే birthday సెలబ్రేషన్ అయితే సింపుల్గా అయితే చేసుకున్నాము. సో cake కటింగ్ అయ్యే వరకు మాకైతే 10, 10:30 అయిపోయింది. సో hotel కి వెళ్ళి వచ్చేసరికి లేట్ అయిపోయింది. సో అలా cake కటింగ్ కూడా లేట్ అయిపోయింది. ఇలా ఇంట్లోనే మేమైతే సింపుల్గా cake కటింగ్ అయితే చేసేసుకొని birthday సెలబ్రేషన్ అయితే ఎండ్ చేసాము. Hope you like the video. ఈ వీడియో కనుక మీకు నచ్చితే please like, share and subscribe to our channel and don't forget to press the bell icon for more updates. Thank you. Bye bye. ఇక్కడ ఈ బబుల్స్ వస్తుంటే ఇంకా ఇద్దరు పిల్లలు చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. వాళ్ళకి బబుల్స్ గేమ్ అంటే చాలా ఇష్టం, అందుకని ఇది తీసుకున్నాము. సో మీకు వీడియో ఎక్కడ బోర్ కొట్టలేదని ఫీల్ అవుతున్నాను. ఓకే అండి, బాయ్ బాయ్.